నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ ఎడ్ల జగన్మోహన్ రెడ్డి మరియు వారి తనయుడు ఎడ్ల అఖిల్ రెడ్డి ఒకే రోజు తండ్రి కొడుకుల పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు శాఖమూరి హరిబాబు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వీరమనేని సాగర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే ముస్తఫా మరియు ఎస్టీ సెల్ అధ్యక్షులు భానుప్రసాద్, అనిల్, ఎస్కే లాలు పాషా, బోటిమిది తాండా గ్రామ నాయకులు రమేష్, కిషన్, లాలు, రాకేష్, కృష్ణ, నవీన్, బన్నీ నాయకులు అందరూ కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఆ,
అందరు వస్తారా చిన్న?
ఆ, వస్తాను.
అది
అది పెద్దది కూడా తీసేయండి. ఇటు చూడండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.